వేల ఆదాయం వస్తుంటేనన్నా మూడు వేలు నాలుగు వేలు కట్టగలుగుతారు. సో అంత వస్తుందా లేదా, ఒకవేళ ఎవరికైనా రాకపోతే సో వాళ్ళందరూ కూడా గ్రూప్ మెంబర్స్ హెల్ప్ చేయడం. సో ఇవంతా ఒక గ్రూప్ లాగా యాక్టివిటీ చేయాలనేసి మనకి ఇవంతా కూడా పెట్టడం జరిగింది. సో దాంతో
కూడా వాళ్ళకు కాంపోనెంట్ వైజ్ ఎట్లా చేసుకోవాలో, ఏ రకంగా బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేయాలి, లైవ్లీహుడ్స్ గ్రామాల్లో వాళ్ళకు అంటే వాళ్ళ ఇన్కమ్ జనరేషన్, ఇన్కమ్ పెరగడానికి ఏ రకమైన యాక్టివిటీస్ చేస్తే ఆ పర్సన్ ఇంటర్మీడియట్ పాస్ అయితే వాళ్ళ కనుక కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే వాళ్ళను వీళ్ళు ఎంగేజ్ చేసుకునేటట్టు, వివోస్ ఎంగేజ్ చేసుకొని వాళ్ళ గురించి ఇచ్చేటట్టు వీళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. అట్లాగే ఎంఎస్ క్యాంటీన్స్ కి సంబంధించి మనకు ఐదు టార్గెట్ ఇచ్చారు సార్. మనం ఒకటి జిల్లా కలెక్టరేట్ లో ఆల్రెడీ నడుస్తుంది, దాన్ని వాళ్ళకి ప్లాన్ అనుగుణంగా.
మీరు Carpenter shop ఎవరు చేస్తారు కార్పెంటర్?
Carpenter shop sir. మా హస్బెండ్ సార్.
ఓకే, ఎంత ఎంత అయింది కాస్ట్ అది పెట్టుకోవడానికి, షాప్ పెట్టడానికి?
లక్ష.
ఏం పెట్టుకున్నారమ్మా మీరు?
Bangle shop.
ఎక్కడ పెట్టుకున్నారు?
సంకాపూర్లో.
ఊర్లోనే పెట్టుకున్నారా? ఊర్లో పెట్టుకున్నారా?
మా ఊర్లో.
ఎంత వస్తుంది ఆదాయం?
అధ్యక్షురాలు, జిల్లాలో ఈసీ member.
మీరేం పెట్టుకున్నారమ్మా?
Electronic shop sir, mechanic shop.
Mechanic shop. ఎక్కడ పెట్టుకున్నారు?
పాపన్నపేటలో సార్.
రావాలా, సో వాళ్ళకు కూడా ఒక స్వయం శక్తి అనేసి ఉండాలా, సో ఎంపవర్మెంట్ చేయాలా అనేసి ఒక మంచి ఉద్దేశంతో ఇంతకు ముందు నుంచి ఎప్పటి నుంచో స్టార్టింగ్ నుంచో ప్రభుత్వాలన్నీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆ ఉమెన్ మీద బాగా ఫోకస్ చేసి సో ఆ స్కీమ్స్ అంతా కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇప్పుడు చూసినట్టయితే మనం ఆల్మోస్ట్ చాలా మంది eighty to ninety percent of మహిళలందరూ కూడా ఈ ఎస్హెచ్జి ఉమెన్ లో ఎన్రోల్మెంట్ కావడం జరిగింది. సో దీని వల్ల ఏమైతుందంటే వాళ్ళకు గ్రూప్ లాగా ఏర్పడడం, సో పది మంది కలిపి ఒక గ్రూప్ లాగా ఏర్పడడం, మోస్ట్లీ అందరూ ఒకటే కమ్యూనిటీ వాళ్ళు ఉండడం, లేకపోతే ఒకటే బ్యాక్గ్రౌండ్ లో ఉన్న వాళ్ళు, ఒకటే ఫైనాన్షియల్ స్టేటస్ లో ఉన్న వాళ్ళు, సో అది రావడం, సో వాళ్ళు బయటకు వచ్చి అందరితో మంచిగా మాట్లాడడం, సో అదే విధంగా వాళ్ళందరూ కూర్చొని, సో మనం యాక్చువల్గా ఏంటంటే ఆ వివో మొత్తం మన తర్వాత ఎస్పెషల్ ఆ ఎస్హెచ్జి గ్రూప్ మొత్తం కూర్చొని ఆ ఎవరెవరు ఎంతెంత సేవింగ్స్ చేసినారు, ఎవరెవరు ఎంతెంత లోన్ తీసుకున్నారు, ఆ లోన్ మంత్ మంత్ ఎంత కడతా ఉన్నారు, వాళ్ళు ఏమేమి యూనిట్ పెట్టుకున్నారు, ఆ యూనిట్ కి ఎంతెంత ఇన్కమ్ వస్తుంది. సో యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ డిస్కస్ చేయాలి. మనం గ్రూప్ మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు గ్రూప్ మీటింగ్స్ లో అంతా కూడా సో ఇప్పుడు నలభై లక్షల లోన్, ఇప్పుడు నలభై వేల లోన్ ఒక్కొక్కరికి వచ్చింది అనుకున్నా, నలభై వేలతోని ఒకరు కూరగాయల షాప్ కట్టడం, ఆ పొదుపు చేయడం, సో ఆ సేవింగ్ అనేసి ఒక గుణం వాళ్ళందరూ కూడా రావడం, మళ్ళీ తర్వాత ఆ సేవింగ్స్ చేసుకుని బ్యాంక్ నుంచి వాళ్ళు లోన్స్ తీసుకోవడం. లోన్స్ తీసుకొని కూడా చాలా మంది ఆ లోన్స్ ద్వారా ఏదో ఒక చిన్న చిన్న బిజినెస్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ హస్బెండ్ కానివ్వండి, ఇంట్లో వేరే ఇతర బంధువులు కానివ్వండి, ఎవరైనా లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్ ఏమైనా ఉన్నా, లేకపోతే వాళ్ళ అగ్రికల్చర్ ఫీల్డ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏమైనా ఉన్నా ఏదైనా దాని మీద ఎంతో కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి సో దాంట్లో నుంచి ఆదాయం పొందడం. సో ఆ పొందడం వల్ల ఏంటంటే